హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున రకరకాల పిండి వంటలు చేస్తూ ఉంటాము కదా. దాంట్లో మెయిన్గా పూర్ణం బూరెలు అందరూ చేస్తూ ఉంటారు. కానీ పూర్ణం బూరెలు చేయాలంటే ముందు రోజు నైటే పిండిని నానపెట్టుకోవడం, గ్రైండ్ చేసుకోవడం, పచ్చెనపప్పుని ఉడికించుకోవడం, ఈ ప్రాసెస్ అంతా లేకుండా జస్ట్ అప్పటికప్పుడు పది నిమిషాల్లో అయిపోయే టేస్టీ పూర్ణం బూరెలు చూపిస్తాను. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపగుళ్ళు మనందరి ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, తప్పకుండా దీన్ని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి అండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని మనము పిండిని జల్లెడ వేసుకుంటూ ఉంటాం కదా, అలానే దీన్ని కూడాను ఒకసారి జల్లెడ వేసేసుకున్నామంటే మనకి ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది అండి. ఈ జల్లెడలో అయితే రవ్వ రవ్వగా ఉన్నది మిగిలిపోతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి పూర్ణం బూరెలు మంచిగా వస్తాయండి. ఈ మా నేను చూపించే ఈ ప్రాసెస్లో చేశారంటే అసలు పిండి బయటికి చీదడం అంటారు కదా, అలా రాకుండా మంచి షేపులో టేస్ట్ అయితే అద్భుతంగా వస్తుంది. మీరు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకునేటంత టేస్ట్తో కుదురుతుందండి. చూడండి, నేను ఒక కప్పు మినప్పిండి తీసుకున్నాను కదా, దాంట్లో వరిపిండి ఒకటి పావు కప్పు వేసుకున్నాను. మనందరింట్లోనూ ఎప్పుడు వరిపిండి అవైలబుల్గానే ఉంటుంది కదా. ఈ రెండు మిక్స్ చేసి చూసుకొని రుచికి తగినంత ఉప్పు కూడాను వేసుకొని వాటరు మొత్తం వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి అండి. పిండి అనేది ఎలా ఉండాలంటే దోశ బ్యాటర్ కంటే మరి కాస్త చిక్కగా ఉండేలాగా మనం కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అక్కడక్కడ ఉండలు కలుపుతూ ఉంటుంది. మీకు స్పూన్తో వీలుగా లేకపోతే చేతితోనైనా చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకొని దీన్ని ఒక్క జస్ట్ పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఎక్కువ కష్టపడే పని లేదు కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాదాము, కిస్మిస్, జీడిపప్పు ఏ ఉంటే అవి వేయించేసుకోవచ్చు. దీంట్లోనే ఒక కప్పు వరకు బొంబే రవ్వ, వైట్ రవ్వని వేయించుకుంటున్నాను. మనము రవ్వ కిసరి ఎలా చేసుకుంటామో అదే చేసుకుంటున్నానండి. లోపల స్టఫింగ్కి నేను ఈజీగా అయిపోవడానికి ఇలా రవ్వ కిసరితో చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చెనగపప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదా పల్లీలతో కూడాను చేసుకోవచ్చు. ఇలా దేంతో అవైలబుల్గా ఉంటే మీకు ఈజీగా ఉంటే అలా చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వని నేతిలో చక్కగా మీడియం ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వరకు వేడిగా ఉన్న వాటర్ వేసేసుకొని చక్కగా ఉడికించుకోండి. రవ్వ దగ్గరికి అయ్యి ఉడికిన తర్వాత హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. అలానే అలకులు కూడాను వేసుకున్నాను. నేను మంచి కలర్ రావడం కోసం బెల్లం వేస్తున్నాను. మీరు కంప్లీట్గా బెల్లంతోనైనా షుగర్తోనైనా చేసుకోవచ్చు.
ఇలా దగ్గరికి అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలిపి దీన్ని పక్కన పెట్టేసి చల్లార్చుకుందాము. పిండిని అయితే చూడండి తీసుకొని రెండు స్పూనుల వరకు మళ్ళీ బొంబాయి రవ్వ వేసుకుంటే మనకి పూర్ణాలు మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి అండి. పిండి చూడండి చల్లారిన తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరిని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ రవ్వ కేసరిని చేసేటప్పుడే పచ్చి కొబ్బరిని వేసేసుకోవచ్చు, మంచి రుచిగా వస్తాయి. ఇలా మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసేసుకొని పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి కలుపుకోండి. ఆయిల్ని అయితే పెట్టేసుకొని బాగా హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పిండిలో వేసేసుకొని ఇలా స్పూన్తో కానీ చేతితో కానీ పిండి పట్టించేసి ఆయిల్లో వేసుకుంటే చేద చూడండి అసలు మనం నార్మల్గా చేసే పూర్ణం బూరెలు అయితే చీదుతూ ఉంటాయి లోన పెట్టిన స్టఫింగ్ అనేది. ఇది ఏమాత్రం బయటికి రాదండి, చక్కగా మంచి షేప్లో వస్తాయి, అలానే మంచి టేస్టీగా కూడాను వస్తాయి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నిటినీ తీసేసేయండి, పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తాయి అండి. అస్సలు రాని వంట రాని వాళ్ళు కూడాను ఈజీగా చేసే ప్రాసెస్ అన్నమాట. మీరు వరలక్ష్మి వ్రతానికైనా వచ్చే వినాయక చవితికి ఏ ఫెస్టివల్కైనా అప్పటికప్పుడు టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. చూడండి అసలు బయటికి చీదకుండా ఎంత నీట్గా వచ్చాయో, షేప్ కూడాను చాలా బాగా వచ్చాయి కదా. లోన స్టఫింగ్ కూడాను నీట్గా ఉంది అండి. టేస్ట్ వైజ్ అయితే అద్భుతంగా ఉంది. చెప్పాను కదా, ఇదే ప్రాసెస్లో మీకు అవైలబుల్గా ఉన్న ఏ పప్పులతోనైనా చేసేసుకోవచ్చు అండి. పిండి కూడాను చాలా సాఫ్ట్గా, బయట పిండి లోపల స్టఫింగు మంచి సరిపడిన స్వీట్తో చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఈ పండగకి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.